నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు ముప్పై మూడు పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ రిలేటెడ్, అంటే రోడ్ ఎంక్రోచ్మెంట్ చేసి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి కానివ్వండి, అదేవిధంగా డీవియేషన్ సంబంధించినటువంటి కంప్లైంట్స్తో పాటు పబ్లిక్ హెల్త్ సెక్షన్ సంబంధించి మూడు, ఇంజనీరింగ్ సంబంధించి తొమ్మిది పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా రోడ్స్, డ్రైన్స్ కావాలని చెప్పి, అట్లాగే టిడ్కోలకు సంబంధించి గతంలో ఎవరైతే పే చేసి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ పే చేసి ఇల్లు అలాట్మెంట్ కాలేదు, వారు కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని, అట్లాగే కొత్తగా కొంతమంది టిడ్కో ఇల్లు కావాలని చెప్పి పిటిషన్స్ ఇచ్చున్నారు. వీటన్నింటిని కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్ కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వీటన్నిటిపైన కూడా నెసెసరీ యాక్షన్ ఇనిషియేట్ చేస్తామని తెలియజేస్తాం.